హాయ్ హలో ఫ్రెండ్స్, నేను నేను మీ స్వాతిని. Welcome back to our channel. So నేను మిల్ మేకర్ ఫ్రై చేస్తున్నా. నాకు మిల్ మేకర్ అంటే చాలా ఇష్టం. అబ్బో <laughs> ఇది వెలిగించకుండా అక్కడ పుల్ల పెడుతున్నా.
స్టైల్.
ఏ సక్సెస్. ఇప్పుడు ఇప్పుడు అన్నీ నేర్చుకుంటున్నా వంటలు. మా అమ్మ లేనప్పుడు ఎలా చేసుకోవాలి ఏంటి అనేది బేబీ కోసం నేర్చుకుంటున్నా. ఇంకా ముందు ముందు ఇంకా నేర్చుకుంటాను. మీరు నాకు సపోర్ట్ చేయండి. ఏమైనా మిస్టేక్ చేస్తుంటే చెప్పండి, నేను అది సరిదిద్దుకుంటాను. సో నేను ఇంతకుముందు బెండకాయ ఫ్రై చేసినా కదా, దానికి కామెంట్స్ అయితే చాలా బాగా ఇచ్చారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇది గరిట లేదు,
నాకేం తెలుసు.
ఇది
Monitha love you Monitha.
ఇది షాపుది అనుకుంటా.
కింద పెట్టేదా మరి స్టవ్?
వద్దు, అది గాలిపోతుంది.
ఇవన్నీ స్వాతితో కడిగించాలి ఇక నెక్స్ట్ వీడియో.
జోకులా?
మరి ఎవరు కడుగుతారు? నువ్వేగా తోమాల్సింది అంట్లు.
నువ్వు తోముతావు, నేను వంట చేస్తా.
ఆహా,
యాస్.
నేను తోమా, నువ్వే తోము. అంట్లు తోముతాం, బట్టలు ఉతుకుతాం.
బెండకాయ ఫ్రైకి అయితే చా చాలామంది సజెషన్ ఇచ్చారు. నెక్స్ట్ టైం అలానే చేస్తాను నేను కూడా. సో ఇప్పుడైతే మిల్ మేకర్ ఫ్రై చేసుకుంటున్నా. ఆల్రెడీ అమ్మ పప్పు అన్నం చేసి వెళ్ళారు బయటికి పని ఉంటే. నాకు మిల్ మేకర్ అంటే చాలా ఇష్టం. వీక్లీ వన్స్ అయినా తింటాను. ఈరోజు అమ్మ లేదు కాబట్టి నేను చేసుకుంటున్నా.
చాలామంది నీ మెడలో ఏంటక్క అని కామెంట్ చేశారు, ఏంటో చెప్పది.
ఇది కరుంగులి మాల, ఇదేమో రుద్రాక్ష మాల. ఇది మనం కోయంబత్తూరు పోయినాం కదా, అప్పుడు తీసుకున్నా. చాలామంది అంటున్నారు గర్ల్స్ రుద్రాక్ష మాల వేసుకోవద్దు అని. చాలామంది మళ్ళీ ఏమంటున్నారు వేసుకోవచ్చు అని చాలామంది అంటున్నారు. మరి
అటు చూడు ముందు, స్టవ్ వేడి అయిపోయింది.
ఓయ్ ఇది
ఆల్రెడీ నానబెట్టుకుంది ఆమె. ఒక్కతే తినేస్తుంది ఇది మొత్తం, పందిలా అవుతుంది ఇది మొత్తం తినేసి. ఇడిదే
ఇటేం రాదుగా అబ్బా అసలు కాదు
చిన్నగా మీద పడుతుంది ఆయిల్.
పడుతుంది, నువ్వు వేయరాదు కొంచెం
వెయ్యి, దూరం ఉండే. ఓ మ్యాన్, మూతే దాని మీద బాగానే చేస్తున్నా వంటలు.
తప్పదుగా.
తప్పదంటే చెయ్యాలి, తప్పదు ఎందుకంటావు?
అంటే ఎప్పుడైనా పాప ఇప్పుడు దాకా నాకు ఇది చేసి అమ్మ అది చేసి అమ్మ అని ఎప్పుడు అడగదు తను, అమ్మనే అడుగుతుంది. ఎక్కువగా సేమియా తింటుంది తను. ఇప్పటి నుంచి తన కోసం కొన్ని కొన్ని వెరైటీస్ నేర్చుకోవాలని డిసైడ్ అయ్యా.
నేర్చుకో.
అది కూడా హెల్దీ ఫుడ్సే.
చూడండి పాపకే చేస్తుందంట, నాకైతే ఎప్పుడు
ఆమె స్కూల్కి వెళ్తుంది, అలసిపోతుంది.
ఎంత ఆలోచన, స్కూల్కి వెళ్ళి అలసిపోతుందంట.
మా మిథునకి కుక్క పిల్లలంటే చాలా ఇష్టం, చాలా అంటే చాలా ఇష్టం. నిన్న నైట్ అంటుంది, అమ్మ నాకు ఈ బర్త్డే కుక్క పిల్ల కొనిపి అమ్మ అంటుంది.
ఆమె స్నానం చేసుకుంటుందా, కుక్క పిల్ల స్నానం చేపిస్తుందా?
చాలా అంటే చాలా ఇష్టం.
వాటర్ మొత్తం అందులో వేసి, అయ్యో.
ఓ
రైస్. నెక్స్ట్
గరిటె గరిటె గరిటె
మోనిత. పెద్దది అలా
ఏదో ఒకటి
కత్తెరేది, కత్తెర పట్టుకో.
ఉంది.
ఉందా? Okay continue. ఏమేమి వేసుకోవాలి అందులో?
నాకు వచ్చినంత వేసుకుంటా. పసుపు పసుపు వేయట్లే, కారమను ఉప్పు వేసుకుంటా అంతే, సింపుల్గా.
ఇంకా అంతేనా?
నేర్చుకుంటున్నా అన్నా కదా, మీరు కామెంట్స్ పెట్టండి ఎలా చేయాలో.
నేను తినొద్దా మరి అట్లయితే? సరే, లాస్ట్ టైం ఎట్లా ఎట్లా తినేసిన అలా బెండకాయ అంటే
ఇది కూడా అంతే,
అట్లెట్లా తింటారమ్మా?
తినాలి మరి. రేపు మా అమ్మ ఉండకపోతే ఏం తింటావు? నేను చేసింది తినాలి కదా.
వామ్మో, పెద్ద డైలాగే ఇదైతే, పెద్ద డైలాగే ఇదైతే.
మరి అయితే మీ అందరినీ అడుగుతున్నా నేను, కామెంట్ చేయండి, ఇది రుద్రాక్ష మాల వేసుకోవచ్చా వేసుకోకూడదా అనేది. మనకు లేడీస్కి కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అప్పుడు తీసేయచ్చు అని కొంతమంది అంటున్నారు, కొంతమంది అసలు వేసుకోవద్దు అంటున్నారు. బట్ నాకు ఇది వేసుకుంటేనే తెలియని ఎనర్జీ వస్తుంది. నిజంగా చెప్తున్నాను, అసలు నేను వంట చేయడం చాలా ఎనర్జీ వస్తుంది. మార్నింగే లేచిపోతా, పూజ చేస్తా, పాపని రెడీ చేసి స్కూల్కి పంపిస్తా, అన్నీ చేస్తా. అది కూడా కోయంబత్తూర్ నుంచి వెళ్ళి వచ్చినప్పటి నుంచి అలానే రెగ్యులర్గా చేస్తున్నా.
ఇంతకుముందు లైవ్లో కూడా బాగా సపోర్ట్ చేశారు.
అవును, నేను షాక్ అయినా అసలు.
మళ్ళీ ఈవినింగ్ లైవ్ పెడతాం ఇంకోటి. దీనికంటే ముందు మార్నింగ్ రొటీన్ వీడియో ఉంది, అది చూసి అప్లోడ్ చేసినాం.
హోమ్ టూర్ చేయాలి ఈసారి, కంపల్సరీ చేద్దాం.
చేస్తాం. చాలామంది అడుగుతున్నారు కదా హోమ్ టూర్, హోమ్ టూర్ చేసి పెడతాం. అయితే రెంటిల్లు కదా అనేసి మేము ఆగుతున్నాం.
అలాగే మన
కానీ రెంటిల్లు అయినా పర్లేదు మీ హోమ్ టూర్ చూపించండి అంటే
ఆహా కాదు బావ, చాలామంది ఏమడుగుతున్నారు, మీ లవ్ స్టోరీ చెప్పండి, అసలు ఏంటి మీ ప్రెగ్నెన్సీ జర్నీ ఏంటి అనేది అడుగుతున్నారు.
ఆల్రెడీ చేసినాం కదా.
మళ్ళీ అడుగుతున్నారు, సెకండ్ టైం చేద్దాం.
చూసేటోళ్ళకి బోర్ కొడుతుంది సెకండ్ టైం.
మరి అడుగుతున్నారు కదా.
కొత్తగా వచ్చిన వాళ్ళు అడుగుతారు, కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అడుగుతారు. సో మీరందరూ పాత వీడియోస్ ఉన్నాయి కదా, కొత్త సబ్స్క్రైబర్స్ అందరూ పాత వీడియోస్ ఉన్నాయి మా లైఫ్ రొటీన్ గురించి. సో అందులోకి వెళ్ళి చూడండి. చూసిన వాళ్ళకి మళ్ళీ బోర్ కొడుతుంది రెండోసారి చేయాలంటే.
సో అందరు చెప్పండి, బేబీకి హెల్దీ ఫుడ్ ఏం పెడితే బాగుంటుందో.
బక్కగా అయిపోతుంది ఎంత తింటున్నా.
చాలా
ముందు నువ్వు తినడం మానే, ఆ తర్వాత ఆమెకు పెట్టు, అంతే.
హెల్ప్ చేయంటే చెయ్యట్లే వెంకి.
దాన్ని నువ్వెందుకు చేయడం, నేను నేర్చుకుంటే బాగుంటుందేమో ఇంకా.
అందుకే కానీ నువ్వు చెయ్యి, నేను వీడియో తీస్తా అని చెప్పింది.
అదే అదే నేనే నేర్చుకోవాలి.
నేర్చుకోవాలి కదా
ఇంకెందుకు ఇక నేను నేర్చుకుంటాను. చికెన్ కర్రీ చేస్తలే ఇక నేను నీకోసం, ఇంకా ఏం చేస్తా.
అమ్మ.
అల్లం పేస్ట్ వేయచ్చా?
అయిపోయిందా? మరి కారం వేస్తున్నా అప్పుడే?
గోల్డెన్ కలర్లో వచ్చేసింది.
గోల్డెనా? గోల్డ్ కలర్లో వస్తుందా?
గోల్డెన్ కలర్లో వచ్చే వరకు మనం తిప్పుకోవాలి.
తిప్పుకోకపోతే
నాకే వంటలు రావురా అయ్యా అంటే నువ్వు నన్నే ప్రశ్నిస్తున్నావు బావా.
ఇంకొంచెం వేసుకో, నువ్వే తినేది.
తినాలి అప్పుడు చెప్తా.
మాడిపోయినాయి
ఏం మాడిపోలే, బాగానే.
చూడు,
ఏం మాడిపోలే,
గిన్నె వైపే చూడు,
మాడిందిలే కొంచెం.
నాకెళ్ళి చూస్తే మాడిపోద్ది. ఛార్జింగ్ పెట్టలే, ఛార్జింగ్ అయిపోయింది. ఇందులో టూ పర్సెంటే ఉంది.
నీ ఫోన్లోనా? మరి పెట్టు. ఏ అంతే ఇక ఫ్రై చేసుకొని తినడమే.
ఖతం అయిపోయిందా?
నాకు వచ్చినట్టు చేశాను. నెక్స్ట్ టైం ఎలా చేసుకోవాలో కామెంట్ చేయండి, నేను అలానే చేస్తాను.
ఎందుకంటే డైలీ తింటా అంటుంది కదా, అందుకే కొంచెం ఉంచేసుకుంది ఆల్రెడీ. అగో నేను తెచ్చి పెట్టేసిన, కొంచెం ఉంచేసుకుంది. ఇక మీరు కామెంట్ చేస్తే నెక్స్ట్ వీడియోలో చేసుకొని తింటుంది ఇక. ఆహా సరే బాయ్ చెప్పు మరి అందరికి. చూడు ఇటు తను చేసిన ఫ్రై అయితే ఇగో ఇట్లా మిక్స్ చేసుకుంది. కారమే కనబడుతుంది పైన అయితే, నేను తినను అది.
సరే ఫ్రెండ్స్, నేనైతే నాకు వచ్చినట్టు నేను చేసుకున్నాను. మీ నెక్స్ట్ టైం ఎలా చేయాలో ఏంటో చెప్పండి, సేమ్ నేను అలానే చేస్తాను. సో మీరు నాకు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ని నొక్కండి. బాయ్ ఫ్రెండ్స్.
టింగ్ టింగ్ కొత్త కొత్త వీడియోస్తో కలుస్తాం. బాయ్.